ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. శ్రీరాముడు వనవాసానికి బయలుదేరే ముందు మన అయోధ్య ప్రజలు ఏమంటున్నారు, రథం ఎక్కిన శ్రీరాముని చూచి ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ధర్మ నిరతురాలైన వైదేహి తన పతి అయిన శ్రీరాముణ్ణి ఆయన నీడవలె అనుసరించుచున్నది. సూర్యకాంతి మేరు పర్వతమును వలె ఆమె తన రాముణ్ణి వీడకున్నది. నిజంగా ఆమె కృతార్థురాలు. లక్ష్మణ, యథార్థముగా నీవు ధన్యుడవు. ప్రియ భాషయు దైవతుల్యుడైన అన్నను నిరంతరము సేవించు భాగ్యము నీకు అబ్బినది. నీవు శ్రీరామును అనుసరించి వెళ్ళుట నిజముగా పెక్కు జన్మలలో చేసుకొన్న పుణ్యఫలము. ఇది ఒక గొప్ప అదృష్టము, మోక్ష ప్రాప్తికి మార్గము. ఈ విధముగా పలుకుచు ఆ పౌరులు తమకు ప్రాణతుల్యుడైన ఆ ఇక్ష్వాకు ప్రభువుని శ్రీరాముణ్ణి అనుసరించినేయుండిరి. కాని వారు సంతత ధారగా ప్రవహించుచున్న తమ దుఃఖ ఆశ్రువులను మాత్రము ఆపుకొనలేకుండిరి. అంతట స్త్రీలు దైన్యముతో చుట్టూను చేరియుండగా దీనుడై పడియున్న మహారాజు నా కన్న తండ్రి శ్రీరాముణ్ణి చూచెదను అని పలుకుచు భవనం నుండి బయటకు వచ్చెను. బంధింపబడిన ఒక మహాగజము ఆడ ఏనుగుల విలాపములను వలె ఆ మహారాజు తన ఎదుట చేరి ఏడ్చుచున్న స్త్రీల రోదన ధ్వనులను వినెను. శ్రీరామునకు తండ్రియు కకుత్స్థ వంశజుడు అయిన దశరథ మహారాజు సహజముగా తేజస్వి అయినను దుఃఖగ్రస్తుడై ఉన్నందున గ్రహణ కాలమున రాహుగ్రస్తుడైన నిండు చంద్రుని వలె అప్పుడు తేజోవిహీనుడు అయి ఉండెను. శుభలక్షణ సంపన్నుడు దశరథుని కుమారుడైన శ్రీరాముడు అసమాన ధైర్యశాలియు దూరము నుండియే తండ్రి దైన్యమును గమనించి రథమును త్వరగా పోనిమ్ము అని సూతిని తొందరపెట్టసాగెను. ఒక ప్రక్కన శ్రీరాముడు రథమును త్వరగా నడుపుము అనియు, మరి ఒక ప్రక్కన ప్రజలు రథమును ఆపుము అనియు సూతుణ్ణి ఒత్తిడి చేయుచుండగా రథసారథి అయిన సుమంత్రుడు అప్పుడు ఎవరి మాటను పాటింపవలెనో తెలియక ఊగిసలాటకు లోనయ్యెను. మహాబాహు అయిన శ్రీరాముడు ముందుకు సాగిపోవు సాగిపోవుచుండుటచే పౌరులు తమ దుఃఖ ఆశ్రులను ఆపుకొనలేకుండిరి. రథచక్రముల తాకిడికి చెలరేగిన దుమ్ములు ప్రజల కన్నీటి ప్రవాహములకు తడిసి అణిగిపోవుచుండెను. శ్రీరాముని వన ప్రస్థాన కారణముగా పుర ప్రజలు ఎల్లరూ మిక్కిలి పరితాపమునకు లోనైరి. హాహాకారములతో వారు అచేతనులైరి. వారి కన్నీటి జలములచే ఆ నగరమంతయు తడిసిపోయెను. సరస్సులలోని చేపల గంతులతో బాగా కదిలిన కమలముల నుండి జారిపడుచున్న నీటి బిందువుల వలె స్త్రీల నయనముల నుండి దుఃఖాశ్రువులు స్రవించుచుండెను.
పురజనులు అందరూ ఊకుమ్మడిగా వ్యాకుల చిత్తులగుటగాంచి దశరథ మహారాజు దుఃఖ ఆయాసముతో స్పృహ తప్పి మొదలు నరికిన చెట్టు వలె నేలపై కూలిపోయెను. దుర్భర దుఃఖంతో కృశించియున్న మహారాజును గాంచి శ్రీరాముని రథమునకు వెనుక భాగమున గల ప్రజలెల్లరూ హాహాకారములు చేసిరి. అచట చేరియున్న జనులలో కొందరు అయ్యో రామా అనియు, మరికొందరు అయ్యో కౌసల్యాదేవి అనియు గుండెలను బాదుకొనుచు ఏడ్చుచున్నారు. అంతఃపుర జనులను ఆక్రందనలు చేసిరి. రథముపై వెళ్ళుచున్న శ్రీరాముడు ఒక్కసారి వెనుదిరిగి చూచెను. అప్పుడు విషాద వదనులై భ్రాంత చిత్తులై తన వైపునకు వచ్చుచున్న తల్లియు తండ్రియు ఆయనకు కనబడిరి. త్రాడుచే కట్టబడిన గుర్రపు పిల్ల తన తల్లిని చూడలేనట్లు ధర్మపాశబద్ధుడైన శ్రీరాముడు దుఃఖ వివశులై ఉన్న తన తల్లిదండ్రులను సూటిగా చూడలేకపోయెను. ఎల్లప్పుడూ సుఖములనే తప్ప దుఃఖముల మాటను ఎరుగనివారు, సర్వదా వాహనములపై సంచరించేటివారు అయిన తన మాతాపితరులు నేలపై నడిచివచ్చుచుండగా చూచి శ్రీరాముడు రథమును త్వరగా నడుపుమని సారథిని తొందరపెట్టెను. అంకుశముచే పొడవబడుచున్న ఏనుగు వలె నరోత్తముడైన శ్రీరాముడు తల్లిదండ్రుల దుర్భర దుఃఖమును చూచి తట్టుకొనలేకపోయెను. లేగ దూడపై మరులుగొని ఇంటి ముఖము పట్టిన పాడియావు కట్టివేయబడియున్న తన దూడను చూచి పరుగులు తీసినట్లు రామజనని కౌసల్యాదేవి తన అనంగు పట్టిని చూచుటకై పరిగెత్తెను. అట్లు విలపించుచు రథము వెంట పరిగెడుచున్న కౌసల్యాదేవి ఆ రామ, ఆ సీత, ఆ లక్ష్మణ అని ఆక్రోశింపసాగెను. ఆమె సీతారామ లక్ష్మణుల నిమిత్తమై కన్నీరు గార్చుచు నాట్యము చేయుచున్నదా అన్నట్లు ఇటునటు సోలుచుండెను. అట్టి స్థితిలోనున్న తన తల్లిని శ్రీరాముడు పరికించి పరికించి చూచెను. ఆగుమాగుమని దశరథ మహారాజు గట్టిగా అరుచుచుండెను. పోనిమ్ము పోనిమ్మని శ్రీరాముడు ఎంతయో తొందర పెట్టుచుండెను. అప్పుడు సుమంత్రుని మనస్సు రథము యొక్క ముందు వెనక చక్రముల మధ్య చిక్కుపడిన పురుషుని వలె సంకట స్థితికి లోనయ్యెను. అంతట శ్రీరాముడు ఆ సుమంత్రునితో, నీవు తిరిగి రాజు కడకు వచ్చినప్పుడు నా మాటను ఎందులకు పాటింపలేదు అని రాజు అడిగినచో నేను వినలేదు అని చెప్పవచ్చును. ఎందుకంటే ఇట్టి దుఃఖ స్థితిలోనున్న వారి వారిని ఎక్కువ కాలము ఓదార్చుటకిది సమయము కాదు అని పలికెను. పిమ్మట సుమంత్రుడు శ్రీరాముని ఆజ్ఞను పాటించుచు వెంటవచ్చుచున్న జనులను సమ్మతింపజేసి గుర్రములను ఇంకనూ వేగముగా తోలెను.
దశరథుని అంతఃపుర జనులు మనస్సునందే శ్రీరామునకు ప్రదక్షిణ నమస్కారములను ఒనర్చి ఎట్టకేలకు మరలిరి. కానీ వారు రామునియందు లగ్నమైన తమ మనస్సులను ఏమాత్రము మరల్చుకొనలేకపోయిరి. వారు అశ్రుధారలను సైతం ఆపుకొనలేకపోయిరి. రాజోచిత కర్తవ్యములను శాస్త్ర మర్యాదలను బాగుగా ఎరిగిన మంత్రులు, మహారాజా, ఆత్మీయులు తిరిగి మనలను చేరవలయునని కోరుకొందుము, అట్టి వారిని ఎక్కువ దూరము అనుసరింపరాదు కదా అని దశరథునకు విన్నవించిరి. అప్పుడు దశరథుని శరీరము చెమర్చియుండెను. అతని శరీరమంతయు మిక్కిలి వాడిపోయి ఉండెను. సందర్భమునకు అనువుగా మంత్రుల మాటలను విని అత్యంత దీనావస్థలోనున్న మహారాజు రాణులతో కూడి తన పుత్రుని వైపే చూచుచూ అచట నిలబడిపోయెను. పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు అంతఃపురమునకు వెలుపల చేరియున్న తల్లులకు తండ్రికి నమస్కరించి వెళ్ళిన పిమ్మట దశరథ దశరథునితో వచ్చియున్న అంతఃపుర స్త్రీల యొక్క తీవ్రములైన తీవ్రములైన ఆర్తనాదములు మిన్నుముట్టెను. శ్రీరాముడు దిక్కులేని వారికి దిక్కైనవాడు, బలహీనులకు అండైనవాడు, దుఃఖార్తుల కన్నీటిని తుడుచువాడు, మా అందరికీ సర్వ విధములుగా రక్షకుడు. అట్టి ఆ ప్రభువు ఎక్కడికి ఏగుచున్నాడో కదా అని వారు ఏడ్చుచూ పలకసాగిరి. శ్రీరాముడు తనను ఎవరు ఎంతగా నిందించినను వారి ఎడ రవ్వంతయు కోపమును వహింపడు. ఇతరులకు కోపము కలుగునట్లు ఎన్నడూ మాట్లాడడు. తన ఎడ కుపితులైన వారినందరినీ ప్రసన్నులను గావించుచుండెను. ఇతరుల దుఃఖములలో తాను పాలు పంచుకొనుచుండెను. అట్టి మా శ్రీరాముడు ఎచటికి వెలుచున్నాడు? తేజశాలి అయిన మహాత్ముడు తన కన్నతల్లి కౌసల్యాదేవిని వలెనే మమ్ము ప్రేమ ఆధారములతో గౌరవించుచుండేటివాడు. అట్టి మా రామప్రభు వెళ్ళుట ఎక్కడికి? కైకేయి కారణముగా క్లిష్ట పరిస్థితులలో చిక్కుపడిన మహారాజు ఈ లోకములందలి ప్రజలందరికీ ఆర్తత్రాణ పరాయణుడైన శ్రీరాముని అడవులపాలు గావించెను. ఇప్పుడు ఆ స్వామి ప్రయాణము ఎక్కడికి? శ్రీరామచంద్రుడు సమస్త ప్రాణులకు ప్రీతిని గూర్చువాడు, ధర్మాత్ముడు, సత్యవ్రతమును పాటించువాడు. అట్టి రామప్రభువును మహారాజు మతి తప్పిన వాడై వనవాస నిమిత్తముగా మనకు దూరము చేయుచున్నాడు అని ఆ రాజ పత్నులందరూ లేగదూడలకు దూరమైన గోవు వలె గోవుల వలె దుఃఖముచే కుమిలిపోవుచూ ఏడ్చిరి, బిగ్గరగా పెడబొబ్బలు పెట్టిరి. పుత్రుని ఎడబాటుకు మిగులు విలవిలలాడుచున్న మహారాజు అంతఃపురమున చెలరేగిన భయంకరమైన ఆ ఆర్తధ్వనులను విని ఇంకనూ దుఃఖంతో కృంగిపోయెను.
పురమంతయు రాముని విరహ బాధకు లోనైయుండుటచే పౌరుల నిత్య కార్యకలాపములన్నీ ఒక్కసారిగా స్తంభించిపోయినవి. నిత్యాగ్నిహోత్రులు, నిత్యము నిష్ఠతో హోమ కార్యములను ఆచరించువారు అగ్ని కార్యములకు దిగలేదు. గృహస్థుల ఇండ్లలోని మహిళలు పొయ్యిలు వెలిగింపలేదు. చేతులాడకపోవుటచే ప్రజలు నిశ్చేష్టులై ఉండిరి. వేయేల లోకమునకు వెలుగులను విరజిమ్మేడి ఆ సూర్యుడే ఈ బాధకు తట్టుకొనలేక వెలవెలబోవుచు అస్తంగతుడయ్యెను. ఏనుగులు తాము తినబోవుచున్న ఆహారమును నేలకు జార్చినవి. పాడి ఆవులు తమ లేగల ఆకలి మాటనే మరిచి వాటికి పాలిచ్చుట మానివేసి తొలి కాన్పునందే పన్నంటి కొడుకును గన్న తల్లియు సంతోషమునకు నోచుకొనకుండెను. తరువాతి భాగంలో శ్రీరాముని వనగమనముకు మిగులు దిగులు పడి అయోధ్య నగరమంతయు ఆర్తానాదములతో నిండిపోవడన్న ఘట్టాన్ని చూస్తాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.